ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వచ్చేసి క్యాలెండర్. క్యాలెండర్లో మనకి 2 ఇయర్స్ ఉంటాయి. ఒకటి normal year and second is leap year. Normal ఇయర్లో 365 డేస్ ఉంటాయి. 365 డేస్లో 52 weeks plus 1 odd day ఉంటుంది. ఈ ఆడ్ డే అంటే ఏంటంటే ఎక్స్ట్రా డే అని అర్థం. లీప్ ఇయర్ వచ్చేసరికి 366 డేస్ ఉంటాయి. అందులో 52 weeks plus 2 odd days ఉంటాయి. అలాగే 100 ఇయర్స్కి 5 ఆడ్ డేస్, 200 ఇయర్స్కి 3 ఆడ్ డేస్, 300 ఇయర్స్కి 1 ఆడ్ డే, 400 ఇయర్స్కి 0 ఆడ్ డేస్ ఉంటాయి. ఈ ఆడ్ డేస్ మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అనేది మనము నెక్స్ట్ డిస్కస్ చేసుకుందాం. అలాగే ఈ ఆడ్ డే అంటే అర్థం ఏంటంటే ఎక్స్ట్రా డే అని అర్థం, అంటే మిగులు రోజులు అని అర్థం తెలుగులో చెప్పుకుంటే. మనం ఇప్పుడు ఈవిని ఎలా క్యాలిక్యులేట్ చేసుకుందాం. 365 డేస్ అంటే నార్మల్ ఇయర్. దీన్ని మనం ఎక్స్ట్రా డేస్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే డివైడెడ్ బై 7 చేసుకుంటాము. ఇక్కడ 7 వన్స్ 7 52s పోతుంది. 52s పోయిన తర్వాత 1 ఎక్స్ట్రా వస్తుంది. ఈ 52 అనేది వీక్స్లో కన్సిడర్ చేసాము. ఈ 1 అనేది ఎక్స్ట్రా డే, దాన్ని ఆడ్ డేగా మనం తీసుకుంటాము. అలాగే లీప్ ఇయర్ వచ్చేసరికి మనకి 366 డేస్ ఉంటాయి. 366 డేస్ని మనం 7తో డివిజిబుల్ చేస్తే 7 52s పోతుంది. అందులో 2 అనేది ఎక్స్ట్రా రిమైనింగ్ ఉంటుంది. అందులో 52 వీక్స్ తీసుకుంటాం. దాన్ని ఇక్కడ 2 ఏదైతే మిగిలిందో మనం దాన్ని 2 ఎక్స్ట్రా డేస్ లేకుంటే 2 ఆడ్ డేస్గా మనం తీసుకుంటాం. ఇలా ఆడ్ డేస్ని మనం ఫైండ్ అవుట్ చేస్తాము. ఇప్పుడు 100 ఇయర్స్లో మనం ఎన్ని లీప్ ఇయర్స్ ఉన్నాయి, ఎన్ని నార్మల్ ఇయర్స్ ఉన్నాయి, తర్వాత ఎన్ని ఆడ్ డేస్ ఉన్నాయని ఫైండ్ అవుట్ చేద్దాము. ఫస్ట్ మనం లీప్ ఇయర్స్ ఫైండ్ అవుట్ చేస్తే రిమైనింగ్ అనేది నార్మల్ ఇయర్. సో మనం లీప్ ఇయర్ ఫైండ్ అవుట్ చేయాలంటే 4తో డివిజిబుల్ చేయాలి. 4 వన్స్ 4 25s. 25 అనేది 4తో డివిజిబుల్ కాదు కాబట్టి దానికన్నా ప్రీవియస్ వాల్యూ తీసుకోవాలి. ప్రీవియస్ వాల్యూ 24 కాబట్టి 24 అనేది 4తో డివిజిబుల్ అవుతుంది. So 24 leap years, remaining 76 normal years అని అర్థం. వన్ లీప్ ఇయర్లో 2 ఆడ్ డేస్ ఉంటాయి కాబట్టి 24 ఇంటూ 2 చేస్తాము. తర్వాత వన్ నార్మల్ ఇయర్లో 1 ఆడ్ డే ఉంటుంది కాబట్టి 76 ఇంటూ 1 చేస్తాము. 24 ఇంటూ 2 చేస్తే 2 4 8, 2 2 4, సో 48 వస్తుంది. Then plus మళ్ళీ తర్వాత 76 ఇంటూ 1 చేస్తే 1తో ఏది మల్టిప్లై చేసినా కూడా సేమ్ డిజిట్ అంటే సేమ్ నెంబర్ వస్తుంది కాబట్టి 76 48 ప్లస్ 76 ఈక్వల్ టు 124. మనం ఈ 124లో ఆడ్ డేస్ ఎన్ని ఉన్నాయని ఫైండ్ అవుట్ చేయాలంటే 7తో డివిజిబుల్ చేయాలి. 7 వన్స్ 7 17s పోతే 5 అనేది రిమైనింగ్ వాల్యూ ఉంటుంది. ఏదైతే రిమైనింగ్ వాల్యూ వస్తుందో అవే మనం ఆడ్ డేస్గా కన్సిడర్ చేస్తాం. సో 5 ఆడ్ డేస్ ఉన్నాయని అర్థం 100 ఇయర్స్లో.
మనం 200 ఇయర్స్కి చూసుకుంటే 200 ఇయర్స్కి ఎన్ని ఆడ్ డేస్ ఉన్నాయని చూసుకుంటే 200 దాంట్లో ఫస్ట్ మనం ఎన్ని లీప్ ఇయర్స్ ఉన్నాయి, ఎన్ని నార్మల్ ఇయర్స్ ఉన్నాయి అనేది మనం ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయాలి. లీప్ ఇయర్ ఫైండ్ అవుట్ చేస్తే రిమైనింగ్ అనేది నార్మల్ ఇయర్ అని కన్సిడర్ చేసుకోవచ్చు. సో 4తో డివిజిబుల్ చేస్తాము. 4 ones 4 fifties. So 50 అనేది 4తో డివిజిబుల్ కాదు కాబట్టి 50 కంటే దాని కింద ఉండే నెంబర్ 49, 49 కూడా కాదు కాబట్టి దాని కింద 48, 48 అనేది 4తో డివిజిబుల్ అవుతుంది కాబట్టి 48 అనేది leap year. 48 leap years ఉన్నాయి. రిమైనింగ్ 152 నార్మల్ ఇయర్స్ ఉన్నాయి. వన్ లీప్ ఇయర్లో 2 ఆడ్ డేస్ ఉంటాయి కాబట్టి 48 ఇంటూ 2. అదే వన్ నార్మల్ ఇయర్లో 1 ఆడ్ డే ఉంటుంది కాబట్టి 152 ఇంటూ 1 వేసుకుంటాము. ఇవి రెండు ఇంటూ చేసి ప్లస్ చేస్తే టోటల్ 248 వస్తుంది వాల్యూ. ఈ 248లో ఆడ్ డేస్ ఎన్ని ఉన్నాయో మనం ఫైండ్ అవుట్ చేయాలంటే 7తో డివిజిబుల్ చేయాలి. 7 ones 7 threes 7 fives 35 వస్తే 3 అనేది రిమైనింగ్ నెంబర్ ఉంటుంది. ఆ 3నే మనం ఇందులో మనం డేస్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. డేస్కి కోడ్ ఉంటుంది, అలాగే మంత్కి కోడ్ ఉంటుంది, అలాగే ఇయర్స్కి కానీ కోడ్ ఉంటుంది. అదే డేస్కి కోడ్ చూసుకుంటే మనం సాటర్డే నుంచి కన్సిడర్ చేసుకుంటాము. Saturday 0, Sunday 1, Monday అంటే 2, Tuesday 3, Wednesday 4, Thursday 5, Friday 6 అని తీసుకుంటాము. ఇవి డేస్ కోడ్. అండ్ మంత్ కోడ్కి వచ్చేసరికి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే ఒక బార్ కోడ్ లాగా గుర్తుపెట్టుకోవాలి. 144025036146 అని. ఇందులో జనవరి అంటే 1, ఫిబ్రవరి మంత్ కోడ్ వచ్చేసి 4, March 4, April 0, May 2, June 5, July 0, August 3, September 6, October 1, November 4, December 6. ఇలా మనం మంత్ కోడ్ అనేవి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి గుర్తుపెట్టుకుంటేనే మనం ఏదైనా కానీ ఈ క్యాలెండర్లో ప్రాబ్లమ్స్ మనం చేయడానికి ఈజీగా ఉంటుంది మనకి. మనం ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే మంత్ కోడ్ అనేది ఒక మొబైల్ నెంబర్లా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 144025036146 ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే మనకి చాలా ఈజీగా గుర్తుంటుంది. అలాగే డేస్కి వచ్చేసరికి Saturday 0, 0 to 6, Friday 6 అని గుర్తుపెట్టుకోండి. ఇలా గుర్తుపెట్టుకోండి. తర్వాత మన సెంచరీ గురించి మాట్లాడు. మనం ముందు చెప్పుకున్నట్లుగా మంత్ కోడ్ వచ్చేసరికి 144025036146గా గుర్తుపెట్టుకోవాలి. అదే సెంచరీ కోడ్ వచ్చేసరికి 1500లో 0, 1600లో 6, అంటే 1500లో అంటే 1500 నుంచి 99 అప్ టు 99 వరకు 0. అలాగే 1600 to up to 99 వరకు 6, అలాగే 1700 to up to 99 వరకు 4, అండ్ 1800 to up to 99 వరకు 2. ఇలా గుర్తుపెట్టుకోవాలి. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే సెంచరీ కోడ్ 1500 నుంచి స్టార్ట్ చేసుకోవాలి. 1500 నుంచి ఎంతవరకైనా సరే 0642 0642 0642 0642 అలా గుర్తుపెట్టుకోవాలి. మనము days code, month code and century code అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి గుర్తుపెట్టుకుంటేనే మనం ప్రాబ్లమ్స్ ఫర్దర్గా చేయగలం. నెక్స్ట్ ప్రాబ్లమ్స్ చూసుకుందాం. లీప్ ఇయర్ అంటే, లీప్ ఇయర్ అనేది it is divisible by 4 అని. లీప్ ఇయర్ అవ్వాలంటే కంపల్సరీగా డివిజిబుల్ బై 4 అయి ఉండాలి, 4తో డివిజిబుల్ అవ్వాలి. అలాగే లీప్ ఇయర్ అనేది సెంచరీ ఇయర్లో వస్తే ఖచ్చితంగా it is divisible by 400, 400తో కంపల్సరీగా డివిజిబుల్ అవ్వాలి. అలా అయితేనే మనకి లీప్ ఇయర్ అనేది కన్సిడర్ అవుతుంది. అలాగే లీప్ సంవత్సరం చివరి రోజు అనేది మంగళవారం, గురువారం, శనివారం ఉండవు. లీప్ సంవత్సరం మొదటి రోజు బుధవారం, శుక్రవారం, ఆదివారం ఉండవు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. లీప్ ఇయర్ వచ్చేసరికి కొన్ని ఎగ్జాంపుల్ చూసుకుందాము. 12, 24, 84, 124, 44 ఇవనేది కంపల్సరీగా డివిజిబుల్ బై 4 అయి ఉండాలి. 12 అనేది 4తో డివిజిబుల్ చేసినప్పుడు 3 వస్తుంది. అలాగే 24 అనేది 4తో డివిజిబుల్ చేసినప్పుడు 6 వస్తుంది. అలాగే 84 అనేది 21 వస్తుంది. అలాగే ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుంటే సెంచరీ ఇయర్ గురించి 400, 1200, తర్వాత 2000 ఇలా తీసుకుంటే కంపల్సరీగా ఈ సెంచరీ ఇయర్స్ అనేది డివిజిబుల్ బై 400 అయి ఉండాలి. అలాగే 400తో డివిజిబుల్ చేసినప్పుడు మనకి 1 వస్తుంది. అదే 1200 చేసినప్పుడు మనకి 400తో డివిజిబుల్ చేసినప్పుడు 3 వస్తుంది. అలాగే 2000తో చేసినప్పుడు మనకి 5 వస్తుంది. మనం సేమ్ ఇయర్ని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు కొన్ని గుర్తుపెట్టుకోవాలి. సేమ్ ఇయర్ అంటే సర్వసమాన సంవత్సరం అని తెలుగులో. అదే నార్మల్ ఇయర్లో వస్తే సేమ్ ఇయర్ ఆఫ్టర్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1600 ఇచ్చినారు. 1600 తర్వాత సేమ్ ఇయర్ ఎప్పుడు వస్తుంది అని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే +6, +11, +11 యూజ్ చేయాలి. అదే బిఫోర్ అయితే అంటే ముందు -11, -11, -6 యూజ్ చేయాలి. అదే లీప్ ఇయర్ వచ్చేసరికి ఆఫ్టర్ అయితే +28, బిఫోర్ అయితే -28 యూజ్ చేయాలి. మనం +28, -28 యూజ్ చేసినప్పటికీ ఒకవేళ సెంచరీ ఇయర్ వచ్చిందనుకో లీప్ ఇయర్లో, అప్పుడు మనం +40 యాడ్ చేయాలి. మనం రోజు ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము, డేట్ ఫార్ములా అనేది ఎలా యూజ్ చేస్తామంటే మనం date plus month code plus number of year అంటే క్వశ్చన్లో ఇచ్చిన నెంబరు, తర్వాత నెంబర్ ఆఫ్ లీప్ ఇయర్, తర్వాత సెంచరీ కోడ్ డివైడెడ్ బై 7.
ఇది నోట్ పాయింట్ అన్నమాట. డేట్ని మనం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఒకవేళ లీప్ ఇయర్ వచ్చి సంవత్సరం అనేది జనవరి మంత్ కానీ ఫిబ్రవరి మంత్ కానీ వస్తే అందులో మనము రిమైనింగ్ నెంబర్ ఏదైతే వస్తుందో క్యాలిక్యులేట్ చేసిన తర్వాత అందులోంచి మనం -1 చేయాలంటే రిమైనింగ్ నెంబర్లోంచి మైనస్ తీసివేయాలి. మనం ముందు చెప్పుకున్నట్లుగా days code, month code and century code ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోవాలి. అవి గుర్తుపెట్టుకుంటేనే మనం ఈ ప్రాబ్లమ్స్ చేయగలం. అలాగే లీప్ సంవత్సరం వచ్చినప్పుడు మనం లీప్ సంవత్సరం వచ్చి జనవరి ఆర్ ఫిబ్రవరి మంత్ వచ్చినప్పుడు రిమైనింగ్ నెంబర్ ఏదైతే వస్తుందో అందులోంచి -1 చేయాలి అనేది కానీ బాగా గుర్తుపెట్టుకోవాలి. అవన్నీ గుర్తుపెట్టుకుంటేనే మనం ఈ ప్రాబ్లమ్స్ చేయగలం. క్వశ్చన్ చూసుకుంటే first question, if January 2006 is a Tuesday, then what will be the day of the week on 15th June 2010? First option is Thursday, second option is Wednesday, third option is Tuesday and fourth one is Sunday. Date formula చూసుకునేసరికి మనం date plus month code plus number of year plus number of leap year plus century code divided by 7. మనం ఇక్కడ చూసుకునేసరికి డేట్ వచ్చేసి 15, సో 15 రాసుకున్నాం. తర్వాత మంత్ కోడ్ వచ్చేసరికి జూన్ మంత్ కోడ్ వచ్చేసరికి 5, నెంబర్ ఆఫ్ ఇయర్ వచ్చేసరికి 10 and number of leap year వచ్చేసరికి ఈ 10ని 4తో డివిజిబుల్ చేసినప్పుడు మనకి 2 వస్తుంది. ఏదైతే 2 వస్తుందో మనం ఇక్కడ రాసుకుంటాము. తర్వాత 2000కి అయితే సెంచరీ ఇయర్ 6 వస్తుంది. రాసుకొని డివైడెడ్ బై 7 చేస్తాము. మొత్తం టోటల్ చేస్తే 38/7 వస్తుంది. 7తో 38 డివిజిబుల్ చేసినప్పుడు 5తో పోతుంది, 7 5 35, 3 అనేది మనకి రిమైనింగ్ వాల్యూ మిగులుతుంది. మనకి ఏదైతే రిమైనింగ్ వాల్యూ ఉంటుందో దాన్ని మాత్రమే మనం కన్సిడర్ చేసుకోవాలి. డేస్కి వచ్చేసరికి 3 అనేది కోడ్ దేనికి ఉంటుందంటే ట్యూస్డేకి ఉంటుంది. సో 15th June 2010 అనేది ట్యూస్డేగా మనం కన్సిడర్ చేసాము. Answer is Tuesday, option is third one.